హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మరి అప్పుడే సమ్మర్ వచ్చేసినట్టు ఎండలు అయితే ఎంత ఎక్కువగా ఉన్నాయి కదండి. మరి నేనైతే స్కూల్ నుంచి పిల్లలు వచ్చేసరికి వారికైతే నేను ఇదిగోండి దానిమ్మ గింజలు చక్కగా బాగా నీట్గా వలిచేసాను. ఇక్కడ మౌల్డ్స్ ఉన్నాయి అన్నమాట. మౌల్డ్స్లోని చక్కగా జ్యూస్ కింద చేసి ఈ మౌల్డ్స్లో పోసి వారికి సర్ప్రైజ్ కింద ఇద్దామని ఈ విధంగా సిద్ధం చేస్తున్నాను అనమాట. అంటే వాళ్ళు చక్కగా ఇంట్రెస్ట్గా ఉంటుంది, ఇష్టంగా ఉంటుంది అనమాట. చేసేది ఏదైనా వారికి నచ్చే విధంగా చేస్తే బాగుంటుంది. చూడండి, కొద్దిగా షుగర్ వేసాను, ఎక్కువ బెల్లం వేసానండి. షుగర్ తక్కువ వాడాలి, బెల్లం ఎక్కువ వేసుకోవాలన్నమాట. హెల్త్కి మంచిదనమాట. చక్కగా గ్రైండ్ చేసేసి ఆ జ్యూస్ అయితే నేను మామూలుగాను ఈ దానిమ్మ జ్యూసు చక్కగా టేస్ట్ కూడా బాగుంటుంది, హెల్త్కి మంచిది, పిల్లలకు కూడా అలాగే పెద్దవారికి అందరికీ మంచి ఎనర్జీ అనమాట. బ్లడ్ కూడా చక్కగా బాగా పడుతుంది కదండి, ఎటువంటి నీరసం కూడా ఉండదన్నమాట. చక్కగా హెల్తీగా ఉంటారు పిల్లలు, మంచి ఫిట్గా ఉంటారు కదండి, అందరికీ మంచిదండి. నేనైతే ఈ విధంగా మౌల్డ్లో పోసేసి వాళ్ళకి చక్కగా సర్ప్రైజ్ కింద సంతోషంగా ఉంటుందని ఇలా చేసి చక్కగా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి ఇవ్వడానికి సిద్ధం చేస్తున్నానండి. తప్పకుండా నా వీడియో నచ్చిన వారు, కొత్తగా చూసేవారు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. పిల్లలకి చక్కగా నచ్చిన విధంగా చేస్తే అది మనకి ఎంతో హ్యాపీ, అలాగే వారు కూడా ఇంకా సర్ప్రైజ్గా ఇష్టపడతారనమాట. Thank you అండి.